ఎందుకంటే ఆయన ఈ సమాజానికి, ఈ రాష్ట్రానికి మానవతా దృష్టితో పరిపాలన చేసే వ్యక్తి కాబట్టి భగవంతుడు ఆశీస్సులుంటే నువ్వు ఎన్ని ప్రేలాపనలు చేసుకున్నా, ఎన్ని శాపనార్థాలు పెట్టినా, గ్రామాలు అంటూ ఉంటాం శాపనార్థాలు పెట్టారని చెప్పేసి, ఏది పంపుగారు తగాదా దగ్గర లేకపోతే రోడ్లు ఊడ్చే చోట శాపనార్థాలు పెట్టారని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. సో అటువంటి శాపనార్థాలు ఎన్ని పెట్టినా కూడా భగవంతుడి ఆశీర్వాదం, ప్రజల ఆశీర్వాదం ఆయనకి మెండుగా ఉందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పులివెందుల్లో నేను కూడా మూడు నాలుగు బూతుల్లో నన్ను అక్కడ పనిచేయమని చెప్పటం, నేను దాదాపు యాభై అరవై ఇళ్లలోకి వెళ్ళి డోర్ టు డోర్ నేను ప్రచారం చేశాను. నేను నేను వాళ్ళని కూడా అడిగాను, నేను కేవలం టీడీపీ వాళ్ళ ఇళ్ళకే కాదు, వైసీపీ సానుభూతి పరుల ఇళ్ళకు కూడా తీసుకెళ్ళండి నన్ను, నేను మాట్లాడి కన్విన్స్ చేస్తాను, లేకపోతే మన వాదన చెప్తాను అని చెప్పేసి వెళ్ళినప్పుడు వాస్తవంగా అక్కడ భయపడ్డారు కొంతమంది. ఎందుకంటే మనం అక్కడికి ఎందుకు లేండి, గొడవలు అవుతాయేమో అని చెప్పేసి. లేదు లేదు నేను వెళ్ళాము, నేను మామూలుగా మాట్లాడతాను, నేనేమి గట్టిగా మాట్లాడంటే అందరి ఇళ్ళకి వెళ్ళినా కూడా చాలామంది బలహీన వర్గాల ఇళ్ళకి వెళితే వాళ్ళు మమ్మల్ని రిసీవ్ చేసుకునే విధానం కానివ్వండి, మాతో మాట్లాడిన విధానం కానివ్వండి, అక్కడ మార్పుని ఎంత బలంగా కోరుకుంటున్నారో నాకు స్పష్టంగా అర్థమైందని చెప్పేసి మనం చేస్తాను. నేను ఇంటింటి ప్రచారమే కాకుండా రచ్చబండల దగ్గర కానీ, టీ బంకుల దగ్గర కానీ నేను చాలామందితో ఓపెన్గా కూర్చుని మాట్లాడాను. నేను వాళ్ళు నన్ను ఇంటికి ఇంటింటికి కూడా తీసుకెళ్ళటం జరిగింది. సో వాళ్ళు చెప్పేది ఒకటే, ఈ ముప్పై నలభై సంవత్సరాల్లో మేము చేతులు కట్టుకొని ఎవరో ఒకళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఆదేశాలు తీసుకుంటాం తప్పితే మా భావాల్ని గౌరవించటం కానీ, మా ఆకాంక్షల్ని గౌరవించటం కానీ, మా ఇబ్బందులు, మా సుఖాలు, లేకపోతే మాకు కావాల్సినవి ఏమిటి అనేది ఎప్పుడు కూడా ఇక్కడ చర్చించడం జరగలేదని చెప్పి చెప్పారు. మేము చాలా స్పష్టంగా చెప్పాం, వాళ్ళకి సాగునీరు సమస్య తీవ్రంగా ఉంది. మీరు పులివెందుల ఎప్పుడున్నా మీరు ఎంతమంది లేరు నాకు తెలియదు, కానీ కృష్ణా డెల్టా కంటే కూడా బ్రహ్మాండంగా అక్కడ ఉంటుంది, పంటలు పండుతున్నాయి. కానీ ముప్పై సంవత్సరాల నుంచి ఆ పులివెందులకు కావాల్సిన సాగునీరు చిన్న విషయం కూడా వాళ్ళు చేయలేకపోవటం కానివ్వండి, లేదు ప్రత్యేకంగా మరి గృహ నిర్మాణ శాఖ మంత్రి కాబట్టి ఆ విషయంలో నా దగ్గర లేపారు, కానీ మాకు గత ఇరవై సంవత్సరాల నుంచి ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు. కొంతేమో కారణం వాళ్ళ మూతబోర్లు ఎవరైతే ఉంటారో గ్రామాల్లో వాళ్ళ అడ్డంకులు పెట్టడం, రెండు వైసీపీ అనో మన టీడీపీ అనో లేకపోతే ఇంకోటనో రకరకాల కారణాలతో మాకు అసలు ఇల్లులే ఇవ్వలేదని చెప్పి చెప్పారు. సో ఇన్ని సమస్యల పట్ల వాళ్ళందరూ కూడా నిజంగా మార్పు కోరుకున్నారు. ఈ పరిస్థితి నుంచి బయటికి రావాలని వాళ్ళు బలంగా కోరుకున్నారు కాబట్టి ఇంత ఘనమైన విజయం లభించిందని చెప్పేసి మనం చేస్తాను. ఇది రెండు వేల ఇరవై తొమ్మిదికి చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను పులివెందుల్లో కూడా వచ్చేసారి గెలవాలనే కసి గెలిపించాలనే కసి అక్కడ ఓటర్లలో, నాయకుల్లో కూడా నాకు చాలా స్పష్టంగా కనపడిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఏదో కేంద్ర బలగాలు కేంద్ర బలగాలు అని చెప్పేసి అసలు ఆయన తెలిసి మాట్లాడుతున్నారో లేకపోతే పరిపాలన గురించి అవగాహన లేక మాట్లాడుతున్నారో నాకు అర్థం కాదు. కానీ ఎప్పుడు వస్తాయి కేంద్ర బలగాలు? ఒక రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ బ్రేక్ అయినప్పుడు, లేకపోతే లా అండ్ ఆర్డర్ని మేము మెయింటైన్ చేయలేమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పినప్పుడు వస్తారు తప్పితే, మనకు తెలిసి అసెంబ్లీ ఎన్నికలకి పార్లమెంట్ ఎన్నికలకి సెంట్రల్ ఫోర్స్ వస్తాయేమో కానీ ఎప్పుడు లోకల్ బాడీస్కి ఎప్పుడు రాలా.